Pura Local.
నమస్తే, welcome to Pura Local. ప్రస్తుతం మనం బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యాలయంలో బీజేపీ రాష్ట్ర వైస్ ప్రెసిడెంట్ Jayashree గారితో ఉన్నాము. ఫైనల్గా జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే అభ్యర్థిగా లంకల దీపక్ రెడ్డిని మీరు డిక్లేర్ చేయడం జరిగింది. ఆయననే డిక్లేర్ చేయడానికి గల కారణం ఏంటి?
కారణాలు చాలా ఉంటాయండి. అంటే లోకల్ ఈక్వేషన్స్ అవన్నీ చూసుకోవడము, ఎవరు ఎప్పటి నుండి పనిచేస్తున్నారు, ఆల్రెడీ ఆ కాన్స్టిట్యున్సీలో తన ఇదివరకు కాంటెస్ట్ చేసి ఆ కాంటాక్ట్స్ అన్నీ ఉంటాయి, అధ్యక్షుడిగా ఉన్నాడు, సో పార్టీని అక్కడ నిలబెట్టడానికి ప్రయత్నం చేస్తున్నాడు. కాబట్టి చాలా ఈక్వేషన్స్తో ఎదురుగా అభ్యర్థిని బట్టి కూడా మనకు కౌంటర్ చేసే కెపాసిటీ ఉన్న వాళ్ళని కూడా తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో ఆ బ్యాక్గ్రౌండ్లో దీపక్ రెడ్డిని సెలెక్ట్ చేయడం జరిగింది. బ్యాక్గ్రౌండ్లో ఇంకా రకరకాల ఈక్వేషన్స్ పార్టీలో కూడా ఉంటాయి కాబట్టి దాని ప్రకారంగా సెలెక్ట్ చేయడం జరిగింది.
ఇన్ని రోజులు టైం ఎందుకు పట్టింది మేడం?
టైం అదే, ఇప్పుడు టైం తీసుకోవడంలో తప్పులేదు. ఎందుకంటే డిక్లేర్ చేసే ముందు రకరకాలుగా అక్కడ ఉన్న లోకల్ పరిస్థితులను, జూబ్లీ హిల్స్లో ఉన్న పరిస్థితులను బట్టి రకరకాలుగా వచ్చే బీసీలు అనుకున్నాము, రకరకాలుగా ఇంకో వేరే రకంగా ఇంకా క్యాండిడేట్స్ని అక్కడ ఉన్న క్యాస్ట్ ఈక్వేషన్స్ని తీసుకోవడము, అక్కడ ఉన్న ఆపోజిషన్ పార్టీలో నుండి ఎవరు నిలబడ్డారు వాళ్లకు ధీటుగా వెళ్ళే రకంగా చూసుకోవడం, ఇవన్నిటిని క్యాలిక్యులేట్ చేసుకొని ఇవ్వడం జరిగింది. కాబట్టి it takes time.
అలాగే మొదటి కొన్ని ఒక 2 నెలల నుంచి మాధవిలత అలాగే కీర్తి రెడ్డి కూడా వీళ్ళు కూడా పోటీ పడ్డట్టు ఆ సీటు కోసం వార్తలు వచ్చినాయి. వాళ్ళు కూడా మీడియాతో బైట్స్ కూడా ఇవ్వడం జరిగింది. అధిష్టానం ఆదేశిస్తే పోటీ చేయడానికి రెడీ అని. మరి వాళ్ళకి ఎందుకు ఇవ్వలేదు?
Yes, వాళ్ళిద్దరే కాదు, ఇంకా నలుగురు ఐదుగురు కూడా మెంబర్స్ ఉన్నారు. ఆశించడంలో తప్పలేదు కదా, ఎందుకంటే మహిళలు ముందుకు వస్తున్నారు. జూబ్లీ హిల్స్లో ఇంకా మహిళలు కూడా, వేరే మహిళలు కూడా అక్కడ బీసీ మహిళలు కూడా పోటీకి సిద్ధంగా రెడీగా ఉండి జెన్యున్గా వాళ్ళు అవకాశం ఇస్తే నిలబడే సత్తా ఉన్న వాళ్ళే అందరు కూడా. కానీ మనకున్న బ్యాక్గ్రౌండ్ అక్కడ పార్టీ ఇప్పుడు ఆల్రెడీ డిక్లేర్ చేసిన క్యాండిడేట్లను బట్టి అనుకోండి, వేరే పార్టీ అపోజిషన్ పార్టీ నుండి అక్కడ ఉన్న పరిస్థితులను బట్టి మిగతా రకరకాల ఈక్వేషన్స్ని బట్టి క్యాండిడేట్ని సెలెక్ట్, అందరికైతే ఇవ్వలేం కదా. సో అందరూ కలిసి పనిచేస్తారులేండి, అదేం ప్రాబ్లం లేదు.
మైనారిటీ ఓట్లు అక్కడ ఎక్కువ ఉన్నందుకే బీజేపీ పార్టీ ఇన్ని రోజులు ఆలోచించి ఈ నిర్ణయం తీసుకుందని అంటున్నారు.
డెఫినెట్గా అది కౌంట్ అవుతుంది. మైనారిటీ ఓట్స్ ఒకటే కాదు, ఇప్పుడు మైనారిటీ కాంగ్రెస్ కలిసినాయి కాబట్టి ఆ ఈక్వేషన్ని మనం దృష్టిలో పెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి డిలే అయింది. ఆ ఈక్వేషన్ని దృష్టిలో పెట్టుకొని దాన్ని తట్టుకునే పరిస్థితులు మనం ఉండాలి అని అన్న దాంట్లో ఆలోచన చేయడం జరిగింది.
అంటే బీజేపీ పార్టీని అక్కడ ఓడించడానికే ఎంఐఎం కాంగ్రెస్ కలిసాయని అనుకుంటున్నారా?
దాంట్లో డౌటే లేదు, డౌటే లేదు. ఎందుకంటే బీజేపీకి చాలా మంచి స్ట్రాంగ్ బేస్ ఉంది అక్కడ. ఒకటి ఇప్పుడు అక్కడ ఉన్న వాళ్ళందరూ చదువుకున్న వాళ్ళు, ముఖ్యంగా ఓటర్స్ అందరూ కూడా బాగా చదువుకొని ఎడ్యుకేటెడ్ ఉండి భారతదేశంలో ఉన్న ఆర్థిక పరిస్థితులు కానీ డెవలప్మెంట్ కానీ అన్నీ చూసుకుంటూ అంతర్జాతీయంగా మనం ఎలా ఎదుగుతున్నాం అని అన్నీ చూసి అనలైజ్ చేసే కెపాసిటీ ఉన్న ఓటర్స్ ఉన్నారు కాబట్టి డెఫినెట్గా అది మనం కన్సిడర్ చేయాల్సిన అవసరం ఉంటుంది వాళ్ళని.
బీజేపీ పార్టీ పూజకు పనికిరాని పువ్వు అని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నాడు మీడియా ముఖంగా, ఏం చెప్తారు?
వాళ్ళని మేము పట్టించుకోము. ఎందుకంటే రకరకాల వాళ్ళకు ఇప్పుడు మొత్తానికి అడ్రస్ లేదు. అడ్రస్ క్రియేట్ చేసుకోవడానికి ఏదో ఒక సెన్సేషనల్ కామెంట్ ఇస్తే మమ్మల్ని గుర్తిస్తారు అని అన్న కామెంట్స్ తప్పితే మేము అసలు పట్టించుకునేదే లేదు. మా పార్టీది మేము ఏం చేస్తాం, చెప్పింది చేస్తాము, చేయడానికి పని చేస్తాం, అంతే. ఆ దృష్టితో పోతాం తప్పితే వాళ్ళు ఎవరో కామెంట్ చేసిన దాని గురించి మేము రియాక్ట్ అవ్వాల్సిన అవసరం లేదు.
బీసీ రిజర్వేషన్స్ పైన హైకోర్టు 4 వారాల వాయిదా వేసింది. ఆ తీర్పు పైన మీ అభిప్రాయం ఏంటి మేడం? అంటే బీజేపీ కావాలనే వెనకాలండి డ్రామా ఆడించిందని కాంగ్రెస్ వాళ్ళు అంటున్నారు.
చాలా తప్పు మాట. కాంగ్రెస్ చాలా సిస్టమేటిక్గా దాన్ని ముందుకు తీసుకొచ్చింది. అలా దానికి బీసీ రిజర్వేషన్ కంపల్సరీ రావాలంటే ఏమేం చేయాలని అన్నది వాళ్ళకి తెలుసు. తెలిసినాక కూడా దాన్ని ముందట పెట్టి ప్రజల్ని మేము ఏదో చేస్తున్నాము, దానికి అడ్డం బీజేపీ పడుతుందని చూపెట్టడానికి మాత్రమే చేస్తుంది కాబట్టి సో దాని గురించి అది బీసీలకు తెలుసు, చదువుకున్న వాళ్ళకి అందరికీ తెలుసు. వాళ్ళు ఎంత సిస్టమేటిక్గా దాన్ని ముందుకు తీసుకొచ్చి ఒక ప్రజల్లో మంచి అంటే బీసీలకు సపోర్టింగ్ కాంగ్రెస్ ఉంది అని చూపెట్టడానికి, అది దేశవ్యాప్తంగా వాడుకోవడానికి, అది స్పెషల్గా మన దగ్గర ఏదో మెహర్బానీ ఇప్పుడు ఏమి మెహర్బానీ చేయడానికి కాదు, అక్కడ వేరే రాష్ట్రాలలో జరుగుతున్న ఎలక్షన్లను దృష్టిలో పెట్టుకొని ఈ వాదన తీసుకొచ్చి మేము అక్కడ రిజర్వేషన్ ఇచ్చినామని చెప్పుకొని అక్కడ పబ్బం గడుపుకోవడానికి మాత్రమే చేసింది తప్పితే అక్కడ చిత్తశుద్ధితో చేస్తే ఇప్పటికి అయిపోయేది.
అంటే ఇంప్లీట్ పిటిషన్ మీరు వేయలేదు పార్టీ తరఫున అని వాళ్ళు ఆరోపణ చేస్తున్నారు.
అవసరం లేదు, అక్కడ వేసింది కదా, అది నడుస్తుంది కదా. ఇంకా కోర్టులో నడుస్తున్నప్పుడు ఒకటి నడుస్తున్నప్పుడు ఇంకోటి చేయాల్సిన అవసరం ఏం లేదు కదా. మేము ఆల్రెడీ బీసీకి సపోర్ట్ ఉన్నామని అన్నది క్లియర్ కట్ అందరి స్టేట్మెంట్ ఇచ్చినాము, అసెంబ్లీలో సపోర్ట్ చేసినాము, అంతటా చేసినాము. చేసినప్పుడు ప్రతిదానికి పోయి చేయాల్సిన అవసరం లేదు, సపోర్ట్ చేస్తున్నామని క్లియర్గా చెప్పినాము. మా పార్టీ తరఫున బీసీలకు సపోర్ట్ 100% ఉంటుంది.